హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా బ్లాగ్ విషయానికి వస్తే, మార్గశిర మాసంలో నేను మూడో వారం పూజ అమ్మది ఎలా జరుపుకున్నాను, అలాగే అలంకరణ, నైవేద్యం ఏం సమర్పించుకున్నాను అంతా కూడా మీ అందరితో షేర్ షేర్ చేసుకోబోతున్నాను. సో వ్లాగ్ చివరి వరకు చూస్తారు, చూసాక లైక్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇక్కడ ఏంటంటే నేను ఫస్ట్ అమ్మకి పూజ, నేను మీ అందరికీ తెలిసే నేను పూజ పీఠం సాయంత్రం పెట్టి చేసుకుంటాను. ఉదయం నాకు కుదరదు. కంగారు కంగారుగా నిద్ర మానుకుని బేగా లేచి కంగారు కంగారుగా చేసుకొని ఇంకా మనస్ఫూర్తిగా చేసుకోకుండా నాకు అది నచ్చదనమాట. సో అందువల్ల సాయంత్రం వచ్చి ఆఫీస్ నుంచి ఎంత లేట్ అయినా పర్వాలేదు, ఇంకా సాయంత్రం వచ్చి ఇల్లంతా కొంచెం శుభ్రం చేసుకోవడము, నిత్య దీపారాధన, అభిషేకాలు అన్నీ కూడా చేసుకున్నాను. అంటే నాకు ఒక్కొక్కసారి మార్నింగ్ టైంలో నాకు ఉంటే నేను చేసుకుంటాను మార్నింగే, కుదరకపోతే సాయంత్రం వచ్చి అభిషేకం చేసుకుంటాను. సో సాయంత్రం వచ్చి దేవుడి గదిలో అభిషేకం అంతా కూడా చేసుకున్నాను. తర్వాత పూజకి నైవేద్యం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నైవేద్యం ఏంటంటే అట్లు తెమనం అనమాట. మూడో వారం నైవేద్యం అట్లు తెమనం అమ్మవారికి సమర్పించుకుంటారు. సో అదే చేస్తున్నాను. సో అట్లు కూడా ఎలా అంటే మనం అదే బియ్యము, మినప్పప్పు ఒక్కొక్కరు ఒక్కొక్కలా మిక్స్ చే అదే మిక్స్ చేసి గ్రైండ్ చేస్తారు. సో నేనైతే కనుక దోసల పిండి, కొంచెం బియ్యము, రేషన్ బియ్యము, కొంచెం మినప్పప్పు, అలానే అటుకులు వేస్తామండి. అటుకులు వేరేగా నానబెట్టి గ్రైండ్ చేసినప్పుడు వేస్తాము. కొంచెం మెంతులు వేస్తే బాగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. సో ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకుని దాంతో అట్లు పోసుకుంటాము. ఈ పూజలు ఏంటంటే అమ్మవారికి మనం నూనెతో చేసిన నైవేద్యాలు సమర్పించకూడదు, అమ్మవారికి పెట్టకూడదు, మళ్ళీ అవి మనం తినకూడదు కూడా. పీటంతా కలిపిన తర్వాత మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు, కానీ పీట ఉన్నంత వరకు కూడా మనం నూనెతో చేసే పదార్థాలు ఏమీ తినకూడదు. నేనేమో అట్లు పోసుకున్నప్పుడు ఆయిల్కి బదులుగా ఆవు నెయ్యితో వేసుకున్నాను అనమాట. సో నెయ్యి యూజ్ చేసుకొని ఇంట్లో పట్టించిన నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యితోటి అట్లయితే పోసుకున్నాను. సో తర్వాత తిమ్మనం చేశాను అనమాట. తిమ్మనం గురించి మీకు తెలిసే ఉంటుంది. సో ఫస్ట్ మనం ఏంటంటే ఒక బియ్యము, ఒక కప్ బియ్యము ఒక గంట పాటు నానబెట్టాలి. నానితే కొంచెం మిక్సీ బాగా మెత్తగా గ్రైండ్ అవుతుంది. సో బియ్యం నానబెట్టుకున్న తర్వాత, బియ్యం నానిన తర్వాత మిక్సీ జార్లోకి ఆ బియ్యాన్ని వడకట్టుకొని అందులో పచ్చి కొబ్బరి కుదురుము ఒక కప్పు తీసుకొని కొంచెం ఇలాచి పో ఇలాచీలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక మీకు స్పూన్తో తిప్పి చూపించాను కదా మిక్సీ పట్టించింది. సో అలా ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఒక మాదిరిగా మనం మిక్సీ పట్టుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ మీద పాలు అదే ప్యాన్ పెట్టి పాలు హీట్ చేసుకోవాలి. పాలు హీట్ చేసుకున్న తర్వాత, పాలు మరిగిన తర్వాత అందులో మనం మిక్సీ చేసి పట్టుకున్నాం కదా కొబ్బరికాయ ముక్కలు, బియ్యం వేసి మిక్సీ పట్టుకుంది, అది ఆ పాలల్లో వేసి తిప్పుతూ ఉండాలి.
సిమ్లో పెట్టి సిమ్లో పెట్టినా కూడా మనం తిప్పుతూ ఉండాలి, లేదంటే అది ఊరకనే అడుగంటేస్తుంది. సో తిప్పుకుంటూ అది మనం మరీ చిక్కగా అయిపోకూడదు, మరీ పలచగా ఉండకూడదు. మనం పాయసం ఎలా చేసుకుంటామో ఆ నార్మల్గా ఆ స్టేజ్లో ఉండాలన్నమాట. సో అప్పుడు ఏంటంటే అప్పుడు ఆ తర్వాత అందులోని బెల్లం యాడ్ చేసుకోవాలి. అది ఆ యొక్క బియ్యం కొబ్బరికాయ బాగా ఉడికింది కదా, అది పూర్తిగా చల్లగైపోవాలన్నమాట. పూర్తిగా చల్లగైపోయిన తర్వాతనే మనం బెల్లం తురుము మీద యాడ్ చేసుకోవాలి. పా అది పాకం తీసుకుంటే సరిపోతుంది. లేత పాకం తీగ పాకం ఏం అక్కర్లేదు. బెల్లం బెల్లం కరిగితే ఆ బెల్లం నీళ్ళు యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అందులోని మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ ఏమొచ్చి కొంచెం బాదం, జీడిపప్పు, కొంచెం పచ్చి కొబ్బరి ఇవన్నీ కూడా వేయించుకొని నేను ఆవు నెయ్యిలో వేయించుకొని ఇంకా అందులో వేసుకుంటున్నాను. సో అంతే, ఇలా ఇలా చేసుకోవాలన్నమాట. సో తిమ్మనాన్ని అయితే ఇలా చేస్తాను, బాగుంటుంది. ఇది మనం నార్మల్గా తి నార్మల్గా కూడా తినచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టి ఐస్ క్రీమ్ లాగా కూల్ కూల్గా కూడా తినవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే కూల్గా తిన్నా, చాలా చాలా టేస్ట్గా ఉంద ఉందన్నమాట. సో ఇలా తిమ్మనం ఈ రకంగా అయితే చేసుకున్నా. తర్వాత దీన్ని అమ్మవారికి నేను నైవేద్యంగా అయితే సమర్పించుకున్నాను అనమాట. సో మీరు తిమ్మనాన్ని ఎలా చేస్తారో నాతో షేర్ చేసుకోండి. అండ్ నేను చేసే విధానం కరెక్టా కాదా కూడా ప్లీజ్ నాకు సజెస్ట్ చేయండి. ఏమైనా తప్పులు ఏమైనా ఉంటాయి, ఇంకా అడిషనల్గా ఏమైనా యాడ్ చేయాల్సిన ఉంటే కనుక నాకు కూడా నాకు చెప్పండి, నేను తెలుసుకుంటాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నాకు యూజ్ అవుతుంది అనమాట. సో ఇలా ఈ రకంగా నేను అట్లో తిమ్మనం అయితే చేసేసుకున్నాను, నైవేద్యం ముందే చేసి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అలంకరణ అంతా కూడా చేసుకుని అమ్మవారి పూజ అయితే మొదలుపెట్టాను. సో మూడో వారం పూజలోని అమ్మ అలంకరణ సింపుల్గా చేసుకుందాంలే అనుకున్నాను, కానీ ఇలా చేస్తానని నేనైతే అనుకోలేదు. ఆ అమ్మవారికి మూడో వారం పూజలో నేను తమలపాకుల దండ మాల చేసి వేసాను అనమాట. సో నాకు ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే, మనకి బయట మార్కెట్లోని చామంతి పూల దండలు అమ్ముతారు కదా, బంతి పూల దండలు, ఆ లోపల ఒక ఆకు పెడతారు కదా, మడత పెట్టి బాగా పెడతారు కదా, సీక్వెన్స్గా యాంటీ డైరెక్షన్లో పెడతారు కదా, అలాగా వాటిని ఎందుకు మనం అదే తమలపాకులతో ఎందుకు అట్లా చేయకూడదని నాకు ఒక ఆలోచన వచ్చిందనమాట. సో నార్మల్గా నేను ట్రై చేశాను, బట్ ఇంత బాగా చిన్న చిన్న పార్ట్ ట్రై చేస్తేనే ఇంత బాగా వచ్చింది. ఇంకా మొత్తం చేద్దాంలే అనుకొని ఇంకా చేశాను, చాలా ఎక్సలెంట్గా ఉంది. లక్కీగా అప్పుడే నా దగ్గర గన్నేరు పువ్వులు ఉంటే కొంచెం గన్నేరు పువ్వులు ఇలా కట్టి చూశాను, ఇంకా అదిరిపోయింది, ఇంకా ఉంచేసాను అలాగే. సో ఇలా కొత్తగా ట్రై చేసి వేసానమాట. సో ఇలాగా బయట ఎక్కడ అమ్మరు అనుకుంటా, నాకు తెలిసి నేను ఎక్కడ చూడలేదు. యాక్చువల్లీ తమలపాకుల దండ ఆంజనేయ స్వామికి వేస్తారు, అది కూడా ఏంటంటే ఆకు ఆకు పక్కన గుచ్చేసి అట్లా మాలగా వేసేస్తారు, కానీ ఇలా ఇలాగ ఫోల్డ్ చేసి ఒక ప్యాకెట్ లాగా అట్లా అక్కడ చేసి ఉండరు. అండ్ కొంతమంది చూసాను అంటున్నారు, కానీ నేనైతే చూడలేదు. ఫస్ట్ టైం నేనైతే కనుక ఇలాగ నేను నేను చేసి నేను చూడడము నాకు చాలా ఎక్సైటెడ్గా అనిపించింది.
సో అది ఫస్ట్ డే అలంకారం అంట. సో ఆ నేను చేసే ఆ యొక్క ఐడియాకి మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ అంటున్నారు, అమ్మ నువ్వు బిజినెస్ స్టార్ట్ చేసుకో, ఫ్లవర్ ఫ్లవర్ బిజినెస్ ఈజీగా ఉంటుంది నీకు, మంచిగా పర్లేదు, బా పర్లేదు నీకు బాగుంటుంది అని అంటున్నారు అని చెప్పారనమాట. ఈ మాత్రం దానికి బిజినెస్ పెట్టేస్తాం ఏంటండి. సో వాళ్ళు కామెడీ కాకపోతే వాళ్ళు మా ఫ్రెండ్స్ అలాగా జస్ట్ నన్ను నేర్పించడానికి అలా అన్నారనమాట, అంతే. బట్ ఏమోలే, అమ్మ దయతో అలాంటివి కూడా వస్తే ఫ్యూచర్లో ఇంకా మంచిది. ఇంకా అంతా అమ్మ మీద వదిలేస్తాను భారం ఏదైనా సరే, ఆమె ఎటు నడిపిస్తాడు వెళ్ళడం తప్ప ఇంకేమీ లేదు. సో అది సో అది ఫస్ట్ అలంకారం ఉందా. ఇంకా సెకండ్ అయితే కనుక బొగడబంతి పూలు ఉంటాయి కదా, అవి మాలగా కట్టి అవి అల్లాను. అండ్ నేను ప్రతి పూలదండలో కూడా నేనే మాల కట్టుకుంటానండి. మాలతో నేను కొన్న పువ్వులు తెప్పించుకుని నేనే పూలు మాల కట్టుకుంటూ ఉంటాను. సో చాలామంది అడుగుతున్నారు ఫ్లవర్స్ అలంకారం ఎలా చేస్తున్నారు, దాంట్లో ఎలా అల్లుతున్నారు కూడా. సో అది కూడా నేను నెక్స్ట్ ఒక వ్లాగ్ అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను నెక్స్ట్ అప్కమింగ్. సో ఇలా ఈ రకంగా మూడో వారం కూడా అమ్మదైతే మంచిగా అయితే జరుపుకున్నాను. ఇంకొక వారం అండ్ అలంకారం ఎలా ఉంది, మీకు నచ్చిందా? సో నచ్చితే మీ యొక్క ఇంటెన్షన్ కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మరొక వ్లాగ్తో కలుద్దాం, అంతవరకు బాయ్.